నమస్కారం అండి. సచివాలయ ఉద్యోగస్తులు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఐదేళ్లు పూర్తయింది. అయితే మాకు ఇంతవరకు జరగాల్సినటువంటి ఇవ్వాల్సినటువంటి నోషనల్ ఇంక్రిమెంట్లు కానీ, అరియర్స్ కానీ, డిఏలు కానీ ఇంతవరకు కూడా ఆ చెల్లింపులు ఏవీ రాలేదు. ప్లస్ అసలు ప్రమోషన్ ఫస్ట్ ఇవ్వాలి, ప్రమోషన్ ఛానల్ అనేది ఓపెన్ చేయాలి, ప్రమోషన్ ప్రయారిటీ seniority list ఏమన్నా ఇచ్చిన తర్వాతే మనకు ట్రాన్స్ఫర్స్ కానీ తర్వాత రేషనలైజేషన్ కానీ జరగాలి. సో ఇవేవి లేకుండా కొద్దిగా దయచేసి మా మా యొక్క విన్నపాలన్నిటినీ ప్రభుత్వం కన్సిడర్ చేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా జీవో నెంబర్ ఫైవ్ని రద్దు చేయాలి. ఎందుకంటే మా దానివల్ల మేము ఎంతో నష్టపోతాము. ప్రతి పని కూడా సచివాలయం మీదే ఆధారపడి ఉంది. ప్రభుత్వం మొత్తం కూడా అది అందరికీ తెలిసిన విషయమే, అందరికీ విదితమే. సచివాలయ వ్యవస్థ అనేది ఎందుకు తీసుకొచ్చారు? ప్రజల వద్దకి పరిపాలన. సో ప్రజలకి మేము అందుబాటులో ఉండాలి అంటే మా యొక్క విన్నపాలు కూడా ప్రభుత్వం ఖచ్చితంగా కన్సిడర్ చేయమని మేము విన్నవించుకుంటున్నాం. మా డిమాండ్స్ వచ్చి ట్రాన్స్ఫర్స్ కంటే ముందు ప్రమోషన్ ఛానల్ ఇవ్వాలి, ప్రమోషన్ seniority list ఇవ్వాలి, నోషనల్ ఇంక్రిమెంటు, డిఏలు, అరియర్స్ ఏ ఉన్నా కూడా అవన్నీ క్లియర్ చేయాలి. ఆ తర్వాత జీవో నెంబర్ ఫైవ్ని వెంటనే రద్దు చేయాలి.
మా యొక్క ప్రధానమైన డిమాండ్స్ ఏంటి అంటే జీవో నంబర్ ఐదును దయచేసి దీన్ని ఇంకో విధంగా చేయాలని మేము కోరుకుంటా ఉండాము. తరువాత మాకు ఇన్నేళ్ళు నా ఐదారేళ్ళు అవుతా ఉన్నా కానీ ఏ ఒక్క డిపార్ట్మెంట్కి కూడా మాకు ప్రమోషన్ ఛానల్ ఇవ్వకపోవడము, మాకనేది పిఆర్సీలు అయితేనేమి ఎందులోనూ కూడా మమ్మల్ని వెనకబెట్టే ఉన్నారు. మరి మేము ఉద్యోగులం కాదా? మరి మా కష్టాన్ని ఎవరు గుర్తించే వాళ్ళు లేక మేము ఇలా అయిపోతున్నామా? ఇప్పటికీ ఎంతోమంది సచివాలయం ఎంప్లాయీస్ సూసైడ్లు చేసుకునే దాకా వచ్చారు. మరి ఇవన్నీ ప్రభుత్వం వారు చూడరా మా సైడ్? అసలు మేము ఏం చేస్తున్నామనేది? ఒక హెల్త్ డిపార్ట్మెంట్లో అయితే పంతొమ్మిది మంది ఏఎన్ఎంలు సూసైడ్ చేసుకొని చనిపోయే దరిదాపులకి వచ్చినారు. రెండు డిపార్ట్మెంట్ల మధ్య మేము నలిగిపోతున్నాము. మమ్మల్ని ఒక్క డిపార్ట్మెంట్లో రేషనలైజేషన్ చేయండి, మీ అందరికీ మేము రుణపడి ఉంటాము.